నిప్పులు చెరుగుతున్నాయి. హామీలిచ్చి మోసం చేసిన అబద్దాల రేవంత్ సర్కారుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంపై జనాగ్రహం ఏ స్థాయిలో ఉందో వారి మాటల్లోనే విందాం.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు దాటుతున్నా కూడా రైతుల అభివృద్ధిపై కానీ ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి వైపు కానీ మరి తీసుకున్న చర్యలు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు మరి వారిలో కనిపించడం లేదు. మరి 420 4 హామీలు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలకు 6 గ్యారంటీలను ఇచ్చి మరి 6 గ్యారంటీలో ఒక మహిళలకు ఉచిత బస్సు తప్ప మిగిలిన 5 గ్యారంటీలను అమలు చేసిన పాపాన ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలేదు. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వము రైతు బంధు పేరు మీద అన్ని వర్గాల ప్రజలకు మరి రైతు బంధు అకౌంట్లలో టకాటకా వేస్తే ఈ ప్రభుత్వం పేరు మార్చి ఇప్పటి వరకు రైతుల అకౌంట్లలో డబ్బులు వలలేదు. వాళ్ళ వ్యవసాయానికి రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇప్పటికీ సహాయం అందడం లేదు. ఇది ప్రభుత్వము మరి రైతులను మోసగించడానికే ఉన్నది తప్ప రైతులను క్షేమాన్ని పట్టించుకోవడానికి లేదు. మరి ముందు ముందు మీరు ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసి మీరు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానా నుండి రైతు సంక్షేమానికి, ప్రజల సంక్షేమానికి మీరు ముందుకు రావాలని మనవి చేస్తా ఉన్నాం. మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పి ఆ రుణాలు కూడా ఇవ్వడం లేదు. 2500 చొప్పున ప్రతి మహిళకు అకౌంట్లో డబ్బులు ఇస్తామన్నారు, అవి వేయడం లేదు. మీరు ఏ రంగంలో చూసినా ప్రజలను నిరుత్సాహానికి గురి చేస్తా ఉన్నారు, ప్రజలను అశాంతికి గురి చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఎన్నికలకు ముందు మాట్లాడిన మాటలకు మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మీరు ప్రవర్తిస్తున్న తీరుకు ఎక్కడ కూడా మ్యాచ్ అవుతలేదు, పొంతన అవుతలేదు. తక్షణమే ప్రభుత్వము ప్రజానీకానికి ఇచ్చినటువంటి అన్ని హామీలను నెరవేర్చి, లేదంటే టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఉద్యమించడానికి మేమందరం కూడా సిద్ధమవుతాం.